హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పచ్చెనగపప్పుతో మసాలా వడ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. టూ కప్స్ పచ్చెనగపప్పు త్రీ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. దాని తర్వాత అల్లము, తెల్లగడ్డ, లవంగ మొగ్గలు, చెక్క ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలి. దీంతోపాటు ఆ పచ్చెనగపప్పు కూడా కొన్ని విడిగా పక్కన పెట్టుకోవాలి. మిగతాయి మిక్సీకి పట్టుకోవాలండి. మరీ పేస్ట్ లాగా కాకుండా one or two times mixie పడితే సరిపోతుంది. దాంట్లో ఉప్పు కూడా చూసుకోవాలండి. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న పచ్చెనగపప్పు, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకుని అన్నీ వేసుకోవాలి. అన్నీ వేసుకొని కరివేపాకు కూడా వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. మీ కాడ ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్కి చాలా బాగుంటుంది. దాని తర్వాత ఆనియన్ పొయ్యి మీద పెట్టుకొని అది డీప్ ఫ్రై బాగా సరిపడా ఆయిల్ పెట్టుకొని అది బాగా కాలిన తర్వాత చూపిస్తున్న విధంగా మొత్తం కలుపుకొని చేతి మీద తట్టుకొని ఆనియన్ ఆయిల్ ఈ ఆయిల్ వేసుకోవాలండి. దాని తర్వాత ఇవి చాలా బాగుంటాయి తినటానికి, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ మసాలా వడలతోటి మసాలా వడ పులుసు కూడా పెట్టుకుంటారండి. వడ కర్రీ అని కూడా చేస్తారండి నెల్లూరులో అయితే ఒక దిక్కడ. దాంట్లో దోశలోకి చట్నీ కాకుండా ఈ వడ కర్రీతో తింటారండి నాలుగు కాళ్ళ మండపం కాడ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.